Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి అంశం మతిమరుపుకు సంబంధించిన అంశం. దీన్ని కాస్త ఏజ్ రిలేటెడ్గా, అంటే ఏజ్ పెరిగిన తర్వాత వచ్చేటువంటి మతిమరుపును ఒక డిసీజ్గా మనం చెప్పుకుంటాం. ఇది అల్జీమర్స్ డిసీజ్ అంటారు. అంటే సుమారుగా 70 సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువగా కూడా మగవారిలో ఈ లక్షణం కనపడుతుంది. కంటిన్యూస్గా మతిమరుపు ఉండడము, రీసెంట్ అంశాలన్నీ మర్చిపోవడము, ఎప్పుడో 20 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం జరిగినటువంటి అంశాలని కరెక్ట్గా గుర్తుపెట్టుకోగలగడము, అలాగే రీసెంట్గా జరిగిన అంశాలు అనేవి కంప్లీట్గా మర్చిపోవడం. ఉదాహరణకు ఇప్పుడు మనం ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టిచ్చాం ఆ వ్యక్తికి, ప్లేట్లో టిఫిన్ పట్టుకున్నాక ప్లేట్ ఇక్కడికి ఎలా వచ్చింది అంటారు. అంటే పట్టుకున్నది తనే, కానీ అడిగే ప్రశ్న ఇక్కడికి ఎలా వచ్చింది అనేటువంటి, అంటే అంత కొన్ని సెకండ్ల వ్యవధిలో కూడా మతిమరుపు ఉంటుంది. ఇది ఏజ్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ఈ లక్షణం కనపడవచ్చు. ఇంకోటి ఏంటంటే మనసు పైన లేదా మనీకి సంబంధించిన అంశాలు ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తులు, అంటే బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేసిన వ్యక్తులు, చిట్ ఫండ్స్లో పనిచేసినటువంటి వ్యక్తులు, మానసిక అంశాలు ఎక్కువ కాలంగా సఫర్ అయిన వ్యక్తులు, ఇలా ఎక్కువగా చదివినా కూడా మెమరీకి సంబంధించిన అంశాలు ఉండేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం అనేది అధికంగా తలెత్తుతుంది. ఇది ఎందువల్లంటే బ్రెయిన్లో ఉండేటువంటి కొన్ని కణజాలాలు ఉంటాయి మెమరీకి సంబంధించి, సెరిబ్రమ్ అంటాము బ్రెయిన్లో ఉండేటువంటి మెమరీకి సంబంధించినటువంటి సెంటర్ని. ఈ సెంటర్లో కొన్ని కణజాలాలు లైక్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొన్ని చనిపోవడం జరుగుతూ ఉంటాయి. అలా కొంత కొంత చనిపోవడం మూలంగా మనకి మెమరీ లాస్ అనేది రెగ్యులర్గా అవుతుంది. కాస్త దీర్ఘకాలికంగా ఈ మెమరీ లాస్ అయితే డెమెన్షియా అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. కానీ 75, 80 ఏజ్ గ్రూప్లో వచ్చేటువంటి ఈ మతిమరుపు లక్షణాన్ని అల్జీమర్స్ డిసీజ్ అని పేర్కొంటుంటాము. ఇందులో మతిమరుపు ఎంత తీవ్రమవుతుందంటే, ఇప్పుడు మనం షర్ట్ వేసుకున్నాం, ఈ షర్ట్ బటన్స్ పెట్టుకోవడం కూడా మర్చిపోతారు. ఒక దువ్వెనిచ్చాము, దువ్వెనతో దువ్వుకోవడం అనే విషయాన్ని మర్చిపోతారు. ఒక ప్లేట్లో మనం టిఫిన్ పెట్టిచ్చాము ఆ వ్యక్తి కంటే స్పూన్ వేసిస్తే ఆ స్పూన్ని ఎలా పట్టుకోవాలి, ఎలా తినాలి అనేది మర్చిపోతారు. అంతెందుకండి, ఇప్పుడు మనం కుర్చీలో కూర్చున్నాం, కుర్చీలో నుంచి నిలబడడం ఎలాగో తెలియదు, అంటే లేవడం ఎలాగో తెలియదు, కుర్చీని ఇలా పట్టుకొని ఇలా లేవాలి అనే విషయాన్ని కూడా మర్చిపోతాం. అంటే అంతలా మెమరీ అనేది రోజు రోజుకు క్షీణిస్తూ ఉంటుంది. ఇది అల్జీమర్స్ వ్యాధిలో చాలా ఎక్కువగా కనపడుతుంది. ఈ సమస్యను మనం గుర్తించేందుకు ఎంఆర్ఐ బ్రెయిన్ స్కానింగ్ పరీక్ష అనేది చేయించుకోవాలి. దాంట్లో ఎక్కువగా సెరిబ్రల్ అట్రోఫీకి తాలూకు లక్షణాలు కనబడతాయి. సెరిబ్రల్ అట్రోఫీ అంటే బ్రెయిన్లో ఉండేటువంటి ఆ సెంటర్ అనేది అట్రోఫీ, ష్రింక్ అయిపోతూ వస్తుంది. అలాంటి లక్షణం ఈ సెరిబ్రల్ అట్రోఫీగా మనం చెప్పుకోవచ్చు. ఆ లక్షణం ఏర్పడడం మూలంగా రోజు రోజుకి బ్రెయిన్ అనేది సైజ్ ష్రింక్ అవుతూ వస్తుంది. తద్వారా ఈ రీసెంట్ ఈవెంట్స్ అనేవి మర్చిపోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అండి, ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు రాత్రి మంచి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఉలికిపాటు పడతారు. ఉలికిపాటు పడడం అనేది ఈ డిసీజులో సహజ లక్షణంగా కనిపిస్తుంది. అలా ఆ బ్రెయిన్ సైజ్ చిన్నగా అయిపోయి దానికి రక్త సరఫరా లోపించి ఈ రకమైనటువంటి లక్షణాలు కనబడతాయి. ఇక ఆ వ్యక్తి కుదురుగా కూర్చునేందుకు, భోంచేసుకునేందుకు, అంటే రోజువారీ పనులు కూడా మర్చిపోవడం జరుగుతుంది. వాష్రూమ్కి వెళ్ళి వెళ్ళి రావడము, మెట్లు ఎక్కడము, కుర్చీ పైన కూర్చోడము, రిమోట్ ఆపరేటింగ్, ఫోన్ ఆపరేటింగ్, ఇలా రోజువారీ చిన్న పనులు కూడా అంతెందుకు బ్రష్ చేసుకోవడం కూడా మర్చిపోతారు. రాను రాను అంటే ఇనీషియల్ స్టేజ్లో ఈ లక్షణాలు కనబడవు. కొంతకాలం గడుస్తున్న కొద్దీ టూత్పేస్ట్కి మనం బ్రష్ పెట్టిస్తే కూడా మర్చిపోవడం లాంటివి జరుగుతుంది. అంటే అలా రోజువారీ పనులు కూడా మర్చిపోయేటువంటి తీవ్రమైనటువంటి మతిమరుపు లక్షణాన్ని అల్జీమర్స్ వ్యాధిగా మనం పేర్కొంటుంటాము. ఇక దీనికి మనం చేయగలిగినటువంటి Home remedies ఏంటంటే మెంతాలంటి, పుదీనా ఆకుల యొక్క రసాన్ని రోజు ఒక హాఫ్ గ్లాస్ అయినా, కనీసం హాఫ్ గ్లాస్, ఒక ఫుల్ గ్లాస్ తీసుకుంటే ఇంకా మంచిది. పుదీనా రసంని రోజు కొంత తాగినట్లయితే, ఒక హాఫ్ గ్లాస్ అన్న మినిమం తాగినట్లయితే ఇది అరెస్ట్ అవుతుంది. అంటే ఇంకా ప్రోగ్రెస్ కాకుండా, డిసీజ్ అనేది ప్రోగ్రెస్ కాకుండా మనం అరెస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే బ్రహ్మి అని ఒక మొక్క వస్తుంది. ఆ మొక్క యొక్క ఆకుల్ని రోజుకు ఒక 2-3 ఆకులు తిన్నా కూడా ఈ ప్రాబ్లమ్ని మనం అరికట్టవచ్చు. ఇది కాకుండా ఇంకా మంచి లక్షణం అండి డ్రై ఫ్రూట్స్ అండి. ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కూడా అల్జీమర్స్ని మనం అదుపులో పెట్టుకోవచ్చు. సో ఇదండి అల్జీమర్స్ లక్షణము. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.